కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను దశలవారీగా నెరవేరుస్తున్నామని, ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ దేశానికి ఆదర్శంగా నిలిచామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సంతోషం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు తెల్ల రేషన్ కార్డులను ఆయన పంపిణీ చేశారు. కోరి తెచ్చుకున్న తెలంగాణలో సంక్షేమ పథకాలను అమలు చేస్తూ రేవంత్ సర్కార్ రోల్ మోడల్గా నిలిచిందన్నారు. తెలంగాణలో గడప గడపకు ప్రభుత్వ పథకాలను అందిస్తూ ప్రతి కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందేలా చూస్తామన్నారు. 9 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదని కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో చేసి చూపించామన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, రాష్ట్రంలో వనరులను సృష్టించి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకు రెవెన్యూ అధికారులతో కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్డులను ఇంటింటికి అందిస్తారన్నారు. అవకాశాలను అందిపుచ్చుకొని ప్రతి ఒక్కరూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆకాంక్షించారు.
ఆకాంక్షలు మీ అందరికీ. మీరు కోరుకున్న తెలంగాణలో ప్రజాస్వామ్య తెలంగాణను తెచ్చుకున్నారు. గడిల పాలనను బద్దలు కొట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఇవాళ 8 లక్షల కోట్ల అప్పు చేసిపోయినా ఉద్యోగులకు జీతాలు ఇస్తూ, ఇచ్చిన 6 గ్యారెంటీలను పూర్తి చేస్తూ, గత 10 సంవత్సరాలు తెలంగాణ సాధించినప్పటి నుంచి ఇప్పటి వరకు తెల్ల కార్డు అంటే కలగానే మిగిలిపోయింది. అప్లై చేసుకున్న వారు అప్లై చేసుకున్నట్టే కానీ రాలే. వాళ్ళ పిల్లల పేరు చేర్చాలంటే ఆ పిల్లలు పెద్ద మనుషులు అయిపోయారు. ఇప్పుడు ఇవాళ ఈ ప్రభుత్వం ఇచ్చే పని కాకుండా తెల్ల కార్డులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. అంతర్గాం మండలంలో సుమారుగా 1869 మందిని జిల్లాలోనే, పెద్దపల్లి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా రామగుండం నియోజకవర్గంలో అంతర్గామలో మా ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇది గొప్ప ప్రజా సంక్షేమం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఒక ఆలోచన, మంచి చేయాలనే సంకల్పం అనే విషయాన్ని చెప్తా ఉన్నా. 1869 మంది కుటుంబ సభ్యులను చేర్చి ఇవాళ రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. 194 కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తా ఉన్నాం. ఇంకా కూడా వచ్చేటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇస్తూ తతిమ కార్డులన్నీ కూడా ఎంఆర్ఓ గారు, అధికారులు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు మీ మీ గ్రామాల్లోకి మీ ఇంటి కాడికి వచ్చి మీ చేతికి కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్, అదే మాదిరిగా సివిల్ సప్లై శాఖ మంత్రులుగా స్వయంగా వారి బొమ్మతో ఈ యొక్క తెల్ల కార్డు మీకు ఇచ్చే కార్యక్రమానికి పెట్టామంటే ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి, ఈ ప్రజా ప్రభుత్వం ఏ రకంగా ప్రజా సంక్షేమాన్ని కోరుకుంటుందో అనే.